Praise the Lord, hallelujah. Priya దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు పుట్టుక, క్రీస్తు జననం చారిత్రక ఆధారాలు. ఆయన చరిత్రలో నిలిచిపోయిన దేవుడు ఆయన. క్రీస్తు పుట్టుకకు ఆధారాలు ఉన్నాయా? ఉన్నాయి. పుక్కిటి పురాణం కాదు ఇది, ఏ కవులో రాసింది కాదు. ఇప్పుడు కొన్ని గ్రంథాలు ఉన్నాయి. ఒక క గ్రంథకర్త ఒక రకంగా రాసి ఉన్నాడు, అదే గ్రంథాన్ని ఇంకొక గ్రంథకర్త ఇంకొక రకంగా రాసి ఉన్నాడు, అదే గ్రంథాన్ని ఇంకొక గ్రంథకర్త ఇంకొక రకంగా రాసి ఉన్నాడు. ఒకదానికి ఒకటి పొంతన లేదు. మరి అలాగు కాదు బైబిల్ గ్రంథం. నలభై నాలుగు మంది వ్యక్తులు రాశారు, ఆయా కాలాలు ఆయా ప్రాంతాలు, అరవై ఆరు గ్రంథాలు. కానీ ఆది కాండము నుండి ప్రకటన వరకు ఎక్కడా మార్పు లేదు, తేడా లేదు. ఒకరు చెప్పింది మరొకరు వేరే విధంగా రాయలేదు. పాత నిబంధన గ్రంథం ప్రవచన గ్రంథం, ఆ ప్రవచనాల నెరవేర్పు నూతన నిబంధన గ్రంథం. అనగా యేసుక్రీస్తు ప్రభు యొక్క జననము చారిత్రక ఆధారాలతో ఉన్నది. అవును ప్రియులారా, నేను మొన్న చెప్పాను యుగ పురుషుడు, శక పురుషుడు అని చెప్పాను. ఈ శకమే యేసయ్య పుట్టుక శకాన్ని రెండు భాగాలు చేసేసింది. క్రీస్తు శకము, క్రీస్తు పూర్వము. హిస్టరీ చదివిన ప్రతి ఒక్కరికి తెలుసు. హిస్టరీ ఏం పర్లేదండి, పదో క్లాసు వరకు చదివిన ప్రతి బిడ్డకు తెలుసు. సోషల్ స్టడీస్లో రాయబడి ఉంటుంది. క్రీపు క్రీష, ఏందిరా క్రీపు క్రీష అంటే క్రీస్తుకు పూర్వము, క్రీస్తు శకము. క్రీస్తు పుట్టినప్పటి నుండి రెండు భాగాలుగా చేయబడింది కాబట్టే ఈయన శకపురుషుడు. చరిత్రలో ఉన్న దేవుడు, చరిత్ర ఆధారాలు ఉన్నాయి. రండి, ఇదేనా యెరూషలేముకి వెళ్దాం. ఓ లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకుంటే చాలు, ఆయన సమాధిని చూడొచ్చు.
బెత్లెహేంలో ఆయన పుట్టిన ఆ ప్రదేశాన్ని చూడవచ్చు. నజరేత్ ఉంది, బెత్లెహేం ఉంది, యెరూషలేం ఉంది. ఆయన తిరిగిన ఆ యొక్క స్థలాలన్నీ ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి ప్రియులరా. కావునే యేసయ్యను ప్రపంచంలో, ప్రపంచ జనాభాలో ఎక్కువ మంది ఏ దేవుని ఆరాధిస్తారు అంటే యేసు ప్రభువుని ఆరాధిస్తారు. ఎందుకంటే ఆయన జీవము కలిగిన దేవుడు కాబట్టి. ఆయన నీకోసరం నా కోసరం ఈ లోకానికి వచ్చిన దేవుడు అండి. మన రక్షణార్థం క్రిస్మస్ పండగ అంటే రక్షణ పండగే. సాతాను బంధకాలలో నుండి మనల్ని విడుదల చేసి పరలోక రాజ్య వారసులుగా చేయడానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు. ఈ లోకానికి వచ్చారు, కార్యాన్ని నెరవేర్చారు, తండ్రి చిత్తాన్ని నెరవేర్చారు, తిరిగి ఆరోహణమైనాడు, మరలా రాబోతున్నాడు. ఒక తీర్పు జరగబోతుంది లోకంలో. ఆ తీర్పు ఎదుట అందరం నిలబడవలసిన పరిస్థితి రాబోతుంది ప్రియులరా. కావున ఆధారాలు ఉన్న దేవుడు, చారిత్రక ఆధారాలు ఉన్న దేవుడు నా దేవుడు. అలాంటి ప్రభువును మనము ఆరాధిస్తూ ఉన్నాం. చిత్ర విచిత్రం లోకంలో కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. కానీ నా ప్రభు ఆశ్చర్య కార్యములు చేసిన దేవుడు, ఆశ్చర్యకారుడు. కావున ప్రియులారా, చారిత్రక ఆధారాలలో నిలిచిన నా ప్రభు పుట్టుక అదేవదేవుని కృపలో మనమందరము నిజముగా రక్షణ పొంది ఈ సంవత్సరం క్రిస్మస్లో ఆ దేవదేవుని ఆరాధింతముగాక. హల్లెలూయా. దేవుడి వాక్యము దీవించునుగాక. ప్రార్థింతాము. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, amen. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.